కల్కికి కర్ణుడికి సంబంధం ఏంటి? కల్కి సినిమా చూసిన తర్వాత చాలా మందికి ఈ డౌట్ వస్తుంది. మీకు ఈ ప్రశ్నకి సమాధానం తెలియాలంటే ముందుగా మీరు కర్ణుడి గురించి తెలుసుకోవాలి. కర్ణుడి గురించి మాకు తెలుసు అనుకుంటున్నారా? మీకు తెలియని ఇంకొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్ణుడు కవచకుండలాలతో జన్మించాడు అని మనందరికీ తెలుసు. సూర్యదేవుడు వరప్రసాదంతో కర్ణుడికి వచ్చిన కవచకుండలాలు అమృతంతో చేయబడింది. అమృతం వలన దేవతలు అమరులుగా మారారు కదా. మరి అలాంటి అమృతం కలిగి ఉన్న ఈ కవచకుండలాలు ఎంత శక్తివంతమైనవో చెప్పవలసిన అవసరం లేదు. ఈ కవచకుండలాలు ఉన్నంతకాలం కర్ణుడిని ఏ అస్త్రం ఏమీ చేయలేదు. సూర్యదేవుడికి ఈ కవచకుండలాలు తన తల్లి అతిథి ఇచ్చింది అని చెప్తారు. ఇంత శక్తివంత కవచకుండలాలు ధరించి ఉన్నంత వరకు శ్రీకృష్ణుడు కూడా కర్ణుడిని ఓడించలేడు. ఇవి ఉండి కూడా కర్ణుడు కురుక్షేత్రంలో ఓడిపోయాడంటే దానికి కారణం ఆయన అధర్మం వైపు నిలబడడమే. శ్రీకృష్ణుడి సలహా మేరకు ఇంద్రుడు కర్ణుడి దగ్గరకు మారువేషంలో వెళ్లి తన కవచకుండలాలను దానంగా అడుగుతాడు. అడిగేది ఇంద్రుడే అని తెలిసినా, కవచకుండలాలు లేకపోతే చనిపోయే ప్రమాదం ఉందని తెలిసినా ఇంద్రుడు అడిగిన కవచకుండలాలను దానంగా ఇచ్చి తాను దానవీర శూరకర్ణుడు అని నిరూపించుకుంటాడు. కర్ణుడి దగ్గర కవచకుండలాలు తీసుకుని వెళ్తున్న ఇంద్రుడు స్వర్గంలోకి ప్రవేశించలేకపోతాడు. ఇంద్రుడు మారువేషంలో మోసం చేసి కర్ణుడి దగ్గర కవచకుండలాలు తీసుకున్నాడు కాబట్టి ఇలాంటి వస్తువులు స్వర్గంలోకి తీసుకువెళ్ళలేకపోతాడు. ఈ కారణంగా ఇంద్రుడు ఈ కవచకుండలాలను ఓం పర్వతంలో దాస్తాడు. చంద్రువు ఆ కవచకుండలాలను దొంగలించాలని చూస్తున్నాడని తెలిసి ఇంద్రుడు సూర్యదేవుడితో కలిసి కవచకుండలాలను కోనార్క్ గుడిలో దాచాడని చెప్తారు. ఇది ఎలా ఉంచితే విష్ణువు కల్కి అవతారంలో సుమతీదేవి కడుపులో పుట్టినప్పుడు దేవతలు అందరూ వస్తారు. కల్కి పెరిగి పెద్దవాడు అయిన తరువాత పరశురాముడి దగ్గర విద్యాభ్యాసం చేస్తాడు. కల్కి యుద్ధ విద్యలు నేర్చుకున్న తరువాత కోనార్క గుడికి వెళ్లి కర్ణుడు కవచకుండలాలు ధరిస్తాడు. కర్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో చావు బ్రతుకుల మధ్య ఉన్నప్పుడు కృష్ణుడు కర్ణుడికి ఒక వరం ఇస్తాడంట. నీవు కలియుగంలో మళ్లీ పుడతావు, ప్రజలను ఉద్ధరిస్తావు అని వరం ఇస్తాడంట. సో కర్ణుడు కవచకుండలాలను కల్కి కలిపురుషుడితో యుద్ధం చేసేటప్పుడు ఉపయోగిస్తాడు. ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.